స్వాతంత్ర దినోత్సవం రోజున జగన్నాథ ఆలయం ఎదుట ఒక అద్భుతమైన హృదయాన్ని హత్తుకునే దృశ్యం ప్రత్యక్షమైంది. ఎత్తులో రెపరెపలాడుతున్న త్రివర్ణ పతాకం కింద ఒక వానరం కూర్చుని జెండాను తన చేత పట్టుకుని కాపాడుతున్నట్టుగా కనిపించింది. ఈ దృశ్యం దేశభక్తి, భక్తి కలయికకు ప్రత్యేక ప్రతీకగా నిలిచింది. ఆలయ ప్రాంగణంలో ఉన్న భక్తులు, పర్యాటకులు ఈ విశేష క్షణాన్ని కెమెరాలో బంధించి సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. కొద్ది గంటల్లోనే ఈ ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. చాలా మంది ఈ వానరాన్ని హనుమాన్ స్వరూపంగా భావిస్తూ ఎలా హనుమాన్ స్వామి శ్రీరాముడి సేవలో, రక్షణలో ఉండేవారో అలానే ఈ వానరం త్రివర్ణ పతాక గౌరవాన్ని కాపాడుతూ దేశ సేవ సందేశం ఇస్తోంది అని అభిప్రాయపడ్డారు. హిందూ సాంప్రదాయ విశ్వాసాల ప్రకారం ఎక్కడ విష్ణు స్వరూపం ఉంటుందో అక్కడ ఆయన పరమ భక్తుడైన హనుమాన్ కూడా ఉంటారని నమ్మకం. జగన్నాథ ఆలయం ఎదుట త్రివర్ణ పతాకాన్ని పట్టుకున్న వానరాన్ని చూసిన చాలా మంది ఈ విశ్వాసంతో అనుసంధానం చేశారు. వైరల్ అవుతున్న ఈ వీడియోపై ప్రజలు దేశభక్తి, భక్తి యొక్క అద్భుత కలయిక అని కమెంట్ చేస్తూ ఉన్నారు. ఆలయ మహిమాన్విత దృశ్యం, రెపరెపలాడే త్రివర్ణ పతాకం, హనుమాన్ ప్రతీక, వానరం ఉనికి ఇవన్నీ కలిసి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని భక్తుల కోసం మరపురాని అనుభూతిగా మార్చేశాయి.